600.
600, 700, 13,000, 13,000 1, 100, 200, 300, 500, 500, 600, 600, 700, 700, 13,700 1, 13,700 దో, 50 రూపాయలు, 750, 800, 800,
భర్తీ. 500. 50. 50. ఏమో 50. 50. 8. 8 25 అనండి.
850, 850, 850, 850 అన్న, 9 రూపాయలు, 9 రూపాయలు,
పెట్టు, 9 రూపాయలు పెట్టు, 9 రూపాయలు పెట్టానా?
50.
50, 950, 950, 950, 950, 950, కానీ నాకు కొద్దిగా 950, 950 1, 950 దో, 950, 950, 950,
నువ్వే చేసావు, నీదేగా.
కానీ ఎవరో ఒకరు చేయరాదండి, ఎవరు చేసినా చిన్నలాటే, చిన్నలాటే.
950, 950, 950, 950, 950
కానీ
జెండా అయిందేగా చెప్పు ఆయనకి, మన పేరు
అన్నా
జెండా లేదు.
మన
పాతుకుందా
950 1, 950 దో, 950, 950, 950.
సార్?
ఉస్మాన్ చెప్పు కొద్దిగా. అయ్యా
భర్తీ చెప్పు నాగేశ్వరరావుకి. అక్కడ చెప్పండి, ఆయన చెప్పండి.
950, 950, 950,
ఆట అయిందేగా, నీకు చెప్తాం.
కాదంటే చెప్పండి.
ఆట అయిందేగా.
950, 950,
నువ్వు చెప్పు, నువ్వు అను.
అవునే, నువ్వు కాదంటేగా,
అంటే ఏదో ఉంది పైన
950 1,
కాబట్టి
అన్న, నువ్వు అంటే పైన అనాలని ఉంది.
950 దో, 950, 950. ఉస్మాన్
కానీ కానీ
చెప్పండి. జెండా అయిందే చెప్పాను, ఆయన కాదంటే
కొట్టేస్తారా?
మూడు సార్లు కొట్టేస్తాడు, మూడు సార్లు కొట్టేస్తాడు.
3 సార్లు కొట్టేస్తాం.
1 రూపాయలు 3 సార్లు,
14,000 మూడు సార్లు కొట్టేస్తాడు.
ఒక్క రూపాయి లేదు.
భర్తీ చెప్పి
1 రూపాయలు 3 సార్లు ఉందా?
కానీ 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 మాస్టర్
కానీ కానీ 14,000 పెట్టి మూడు సార్లు అన్న.
3 సార్లు కూడా 14,000 1, 14,000 దో కొట్టేశానండి సార్.
సరేనండి, కానీ
అడగండి రైతుని, అడగండి.
కానీ
రైతు
రైతు చెప్పండి.
చెప్పారు.
14,000 3.